ఓ ధనుంజయ, నువ్వు గనక విజయం ఆశించినా విజయం నిన్నే వరించటం తప్పనిసరి మాత్రం కాదు. నువ్వు పరాజితుడివి కావచ్చు. నువ్వు గనక విజయానికి మోహితుడివి కాకుంటే పరాజయానికి మోహితుడివి కాజాలవు. నువ్వు ఆలోచించు పార్థ. అది విజయమైనా పరాజయమైనా ఏదైనా నువ్వెందుకు ఈ యుద్ధాన్ని గావిస్తున్నావు అంటే యుద్ధం గావించటం నీ విహిత కర్తవ్యం గనక. ఇక విజయం అంటే సుఖమా, పరాజయం అంటే దుఃఖమా అనే ప్రశ్నలకు ఆస్కారమే లేదు. అర్జున, విజయంలోని సుఖాన్ని పరాజయంలోని దుఃఖాన్ని లెక్కించని ధీమంతుడే స్థితప్రజ్ఞుడు. అందుకే ఓ పార్థ, కర్మ నుంచి ప్రతిఫలాన్ని ఆపేక్షించబోకు. నువ్వు ఆచరించేదేదైనా అది నీ వశంలో ఉన్నదే. అందువల్ల స్వకీయ ధర్మాచరణ గావించు. ఇదే కర్మయోగం పార్థ, ఇదే కర్మయోగం. ఈ రహస్యాన్ని గ్రహించు పార్థ. నీ వద్ద కేవలం కర్మాచరణార్థమైన అధికారం మాత్రమే ఉంది. కర్మాంత పరిణామం మానవుడి వశంలో లేదు. నువ్వు సర్వశ్రేష్ఠ ధనుర్ధారివే. మరి నీ కనుల దృష్టి కొంచెం అటు ఇటుగా చలిస్తే నువ్వు గురి తప్పుతావుగా. నీ అధికారం నీ బాణ సంధానంపై ఉంది. నీ అధికారం నీ దృష్టిపై ఉంది. కానీ ఆ లక్ష్యంపై నీకెలాంటి అధికారం లేదు. దానిపైనే నువ్వు బాణం గురిపెట్టినా సరే. అందువల్ల స్వీయ కర్మల పట్ల స్థిరంగా ఉండు పార్థ, స్థిరంగా ఉండు.